అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నిన్న నేను ఒక వీడియో చేశా. కొంతమంది పనికిమాలిన జర్నలిస్టులు, ఒక టీవీ ఛానలు పనిగట్టుకొని tdp janasena మధ్య విభేదాలు సృష్టించేదానికి విశ్వప్రయత్నం చేస్తున్నారు, అదేవిధంగా ప్రభుత్వం మీద బురద చల్లుతున్నారు అనేది ఆ వీడియో యొక్క సారాంశం. దానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు స్పందించారు. నేను చెప్పిన దాన్ని వాళ్ళు కన్సిడర్ చేశారు. ఏదన్నా మార్పులు చేర్పులు చేసుకుందాము అన్నారు. కొంత పార్టీ పెద్దలు కూడా స్పందించారు. కొంతమంది నాకు ఫోన్ చేశారు, కొన్ని వివరాలు నన్ను అడిగి తెలుసుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. మధ్యలో ysrcp వాళ్ళు వచ్చేసారు. విపరీతమైన బూతు కామెంట్లు. వాళ్ళకి ఆ విషయంతో ఏం సంబంధమో నాకైతే అర్థం కాలేదు. ఇది మా ఇంటర్నల్ మ్యాటర్, వీళ్ళకేం సంబంధం? ఇక్కడ వాళ్ళు పెట్టినటువంటి కామెంట్స్ ఏంటంటే నీచాతి నీచమైనటువంటి కామెంట్స్. నువ్వు కులాన్ని అడ్డు పెట్టుకుంటున్నావు, కులాన్ని కించపరుస్తున్నావు. మీ మట్టి బుర్రలకి అర్థం కాకపోతే వివరించి చెప్తాను. నేను కుల ప్రతిష్ట కోసం కష్టపడి పనిచేస్తున్నా, రెడ్డి సామాజిక వర్గాన్ని గుర్తించే విధంగా కష్టపడుతున్నా నేను. వాళ్ళు దుర్మార్గులు కాదు, దుష్టులు కాదు. జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ మరకేయించుకోవాల్సి వస్తుంది అని నేను వివరించి చెప్తున్నాను ఈరోజు ఆంధ్రప్రదేశ్ సమాజానికి. మీకు పూర్తిగా ఉదాహరణతో సహా చెప్తాను నేను. మా నెల్లూరు జిల్లా రాజకీయమే తీసుకుందాం. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఉన్నారు, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళని ఏనాడైనా నా వీడియోస్ మొత్తం చూసుకోండి, ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనను వాళ్ళని. నేను ఒక్క మాట కూడా అనను. ఎందుకంటే పెద్దలు కులం చూడరు, మతం చూడరు, ప్రాంతం చూడరు, ఏ పార్టీ అనేది కూడా చూడరు. సహాయం అని వాళ్ళ ఇంటికి వెళ్తే అది పాసిబిలిటీ ఉంటే చేసి పంపిస్తారు. పైగా చెప్తారు, రాజకీయాలతో దీనికి ఏం సంబంధం, నువ్వు కష్టాల్లో ఉన్నావు, నా దగ్గరకు వచ్చావు, నేను మీకు పని చేసి పెట్టాల్సిన బాధ్యత నాకుంది అని చెప్పేటటువంటి వ్యక్తులు వాళ్ళు. ఒకవేళ ఏదన్నా మేము హద్దులు మీరి వాళ్ళ గురించి మేము మాట్లాడితే మా పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారు, ఇలాంటి వాళ్ళు మమ్మల్ని పిలిపించి మందలిస్తారు. చిన్న పెద్ద గౌరవం లేదంట్రా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా అని. ఏదన్నా సమస్య ఉంటే మాకు చెప్పాలి కానీ మీరేంటి మాట్లాడేది అని కూడా మందలిస్తారు వాళ్ళు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని విమర్శిస్తారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు.
అవి రెండు సింహాలు. మనమేంటి పిల్లబచ్చాగాలమి అనేది మా అభిప్రాయం. ఇక రెండో అంశం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నేను గారు అని అంట. నాకు సభ్యత, సంస్కారం, మా పెద్దలు మాకిచ్చినటువంటి వారసత్వం, వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు అనే సంబోధిస్తాను. మా వాళ్ళు చాలామంది కింద కామెంట్లు పెడతారు, అతన్ని ఏంది గారు అనేది, అతను ఒక డూప్లికేటు అని. ఈరోజు నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడిగేది ఏంటంటే, నువ్వు రెడ్డి అని చెప్పి రెడ్డి సమాజాన్నే కలుషితం చేసావు. ఈరోజు రెడ్లు అనేవాళ్ళు తలెత్తుకోలేని పరిస్థితి. కాబట్టి నీ మీద చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. నువ్వు రెడ్డా కాదా, దానికి కొంచెం క్లారిటీ ఇవ్వమన్నాను నేను. అంతకంటే ఏముంది, నువ్వు పంట రెడ్డా, పాకనాటి రెడ్డా, పెడకంటి రెడ్డా, దేశూరు రెడ్డా, మొటాటి రెడ్డా, ఏదో ఒకసారి చెప్పు, క్లారిటీ వచ్చేస్తుంది కదా. కమ్యూనిటీ చెప్పుకోవడానికి అంత సిగ్గుపడాల్సిన విషయం ఏంది, అంత భయపడాల్సినటువంటి విషయం ఏముంది అక్కడ? అది ఒక్కటి చెప్తే మా వాళ్ళు కొంచెం సర్దుమణుగుతారు, అరే ఈయన కూడా రెడ్డే. ఇప్పుడు ఆయన మీద ఉండే అనుమానం ఏంటి, రెడ్ల పేరు చెప్పుకొని రెడ్లని వంచిస్తున్నాడు, చులకన చేస్తున్నాడు సమాజంలో అని. అది క్లారిటీ ఇవ్వమన్నాము. అందుకంటే ఇంకేముంది అక్కడ? ఇంకా రెండో అంశం, కోటి అరవై లక్షల మంది మా జన సైనికులు, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కలిస్తే నేను రెచ్చగొడితే ysrcp వాళ్ళు దొరకరు ఆంధ్రప్రదేశ్లో. నేను దాదాపుగా పది వీడియోల నుంచి చెప్తున్నాను, ఊర కుక్కలు ఇంటి మీద పడ్డాయి, కొంపని నాశనం చేసినాయి, కుక్కల్ని కొట్టి చంపేయలేం కదా, ఇల్లునే బాగు చేసుకున్నాము, వాళ్ళని వదిలేయండి అని చెప్తున్నాను. ఇందులో తప్పేముంది? మీ పక్కనే నేను మాట్లాడినట్టే కదా, మిమ్మల్ని సమర్థించినట్టే కదా. దానికి కోపం వస్తే మా tdp వాళ్ళకు కోపం రావాలి, మా జన సైనికులకు కోపం రావాలి. మీకెందుకు కోపం వస్తుంది? మీరెందుకు నన్ను తిడుతున్నారు? ఇక్కడ నేను ఒరిజినల్ రెడ్ల గురించి కాదు, రెడ్డి తోక తగిలించుకున్నాడని విమర్శిస్తున్నా నేను. ఎందుకురా మా కులంలో దూరి మమ్మల్ని బస్టు కొట్టిస్తారు, మా బతుకులు బజారు పాలు చేస్తారని మాట్లాడుతున్నా. నేను మీలాగా తల్లిని, చెల్లిని, పెళ్ళాన్ని నడి రోడ్డులోకి లాగే రకం కాదు. నాకు సభ్యత, సంస్కారం అన్నీ ఉన్నాయి. మీకంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే చాలు, ఇంట్లో పెళ్ళాము, బిడ్డలు, కుటుంబం రోడ్లు పాలైనా, రాష్ట్రం దివాలా తీసినా, ప్రజలు అడక్కతిన్నా మీకు సాటిస్ఫాక్షన్ ఏంది? జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటే చాలు. మాకు అలా కాదు, సమాజం బాగుపడాలి, అందరూ బాగుండాలి, అందులో మీరు కూడా ఉండాలి అని ఆశించే రకం మేము. కొంచెమన్నా ఇంగిత జ్ఞానంతో ఆలోచించండి. నేనేం మాట్లాడుతున్నాను, ఒకవేళ మీరు సజెషన్ చేయొచ్చు, నేనేం తప్పు పట్టట్లేదు, ప్రభుత్వాన్ని వ్యతిరేకించవచ్చు, నేను కాదనట్లేదు. కానీ మీరు నిద్రలేస్తే చేసే రాజకీయం ఏంది? కులాల మధ్య చిచ్చు పెట్టడం. ఏ అదేవరా అంటే కమ్మోళ్ళ మీద పడిపోతారు. ఎందుకురా మీకు అంత కులపిచ్చి? ముందు మీరు జగన్మోహన్ రెడ్డి చేత మీలో నీతి నిజాయితీ ఇంకేదైనా ఉంటే, ఇవన్నీ లేవనే నాకు ఏదన్నా ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి చేత ఆయన ఒరిజినల్ క్యాస్ట్ ఏంది, ఆయన కమ్యూనిటీ ఏంది అనేది ఒకసారి చెప్పించండి, క్లారిటీ వచ్చేస్తుంది. ఆ తర్వాత కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదన్నా అనుమానాలు వ్యక్తం చేస్తే అప్పుడు మీరు మా మీద దాడి చేయండి. బెదిరింపులకు గురి చేస్తున్నారు. నీ మీద చాలా థ్రెడ్ ఉంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని కొంతమంది బెదిరిస్తున్నారు. బొచ్చు కూడా వేకలేరు. మీరే దాంకొని ఉన్నారు, పరారైపోయి ఉన్నారు, నాలుగు గోడల మధ్య నాటి బయటికి రాలేని పరిస్థితి మీది. నేను ఇంకా ఫేస్ పెట్టి మాట్లాడుతున్నా, మీకు అది కూడా లేదు. మా అయితే కామెంట్లు పెట్టగలరు, అంతకంటే ఏం పీకేది ఏం లేదు. నేను కానీ రెచ్చగొడితే ఈ రోజుకి ఆగుతారు, రేపటికి ఆగుతారు, ఒక నాలుగు రోజులు కూడా ఆగుతారు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు. ఆ తర్వాత మీరు రోడ్డు మీద కూడా తిరగలేరు రెచ్చగొట్ట తలుచుకుంటే. నేను ఇంకా వాళ్ళని ప్రాధేయపడుతున్నా, బతిమలాడుకుంటున్నా, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళను వదిలేయండి, జగన్మోహన్ రెడ్డి గురించి పట్టించుకోవద్దు, మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, తెలుగుదేశం పార్టీకి జనసేనకి అండగా నిలబడండి అని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారి గతంలో అన్నట్టు ఆయన సరే కామెడీగా అన్నాళ్లే, నేను వాస్తవంగా చెప్తున్నా. ఈరోజు నేను కుల ప్రతిష్టని కాపాడడం కోసము, రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం కోసం, మీ మీద దాడులు జరగకూడదని చెప్పి నేను ప్రయత్నిస్తున్న దానికి మీరు నన్ను అభినందించాలి. అంతేగాని నీచ నికృష్టంగా కామెంట్లు పెడతారు. దయచేసి అర్థం చేసుకోండి, మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తుంది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని వెళ్ళి ప్రశ్నించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.